రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం గుమ్మడవెల్లి ఎంపీయూపీఎస్ గుమ్మడవెల్లి పాఠశాలలో వందేమాతరం గేయం నూట యాభైవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ప్రముఖ సాహితీవేత్త, దేశభక్తుడు బంకించంద్ర చటర్జీ ఉపాధ్యాయ రచించిన వందేమాతరం గేయం భారత స్వతంత్ర సమర యోధులకు స్ఫూర్తినిచ్చిన గేయంగా నిలిచింది. ఆయన రచించిన ఆనందమఠం నవలలో ఈ గేయం తొలిసారిగా చోటు చేసుకుంది. భారతమాత పట్ల అపారమైన మమకారం, గౌరవం ఈ గీతంలో ప్రతిబింబిస్తోంది. ఈ సందర్భంగా పాఠశాలలో పంచాయతీ కార్యదర్శి శ్రీశైలం కారోబార్ శంకర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమానికి ప్రధాన ఉపాధ్యాయులు ఎం ధర్మానాయక్ అధ్యక్షతన వహించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ వందేమాతరం గేయం భారతీయులలో జాతీయ చైతన్యాన్ని నింపిన పవిత్ర గీతమని పేర్కొన్నారు.
ఈ పాటను అల అల పాడడం జరిగింది. ఆ సందర్భంలో ప్రేయర్ చేసేటప్పుడు మన గోపాలకృష్ణుడు వందే మాతరం పాడలేదు సార్. వందే మాతరం ఐదో సంవత్సరంలో ఏమైందన్నా ముస్లిం లీగ్ వ్యవస్థ ఏర్పడింది. ఆ సమయంలో చదువుకునేవాళ్ళు వాళ్ళకు మనకు దూరం చేయడానికి ప్రయత్నం చేసింది లార్డ్ కర్జన్. ఆ సమయంలో మనము ఇందులో సుజలాం సుఫలం అని చెప్పేసి సరస్వతి దేవి, దుర్గామాత ఇవన్నీ ఉంటే ముస్లిమ్స్ వాళ్ళకు కావాలనే వీళ్ళంతా తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు కాదు హిందువులు ఒక విధంగా ఉందని చెప్పేసి పరి విభజించి పాలించే మహమ్మద్ మహమ్మద్ అలీ జిన్నా వాళ్ళంతా కలిసి ఒక ఉద్యమంగా మారి వాళ్ళు. ఆ సమయంలో బంకిం చంద్ర చటర్జీతో పాటు నేటికి నేటికి కొన్ని ఆ వందే మాతరం మూడు నిమిషాల నుంచి కుదించి మూడు చరణాలు ఆరు చరణాల్లో మనకు పెట్టడం జరిగింది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు వందే మాతరం మనం పాడుతూనే ఉన్నాం. నేటికి నూట యాభై సంవత్సరాలు అయింది కాబట్టి మన భారతదేశ ప్రభుత్వము, మన తెలంగాణ ప్రభుత్వము ఈరోజు ప్రతి పాఠశాలలో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి ఆఫీసులలో, కలెక్టర్ ఆఫీస్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ వందే మాతరం పది గంటలకు ఆలపించాలని చెప్పేసి మనకు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది.